జాతీయ మహిళా కమిషన్ వెస్ట్ బెంగాల్ పర్యటించిన సంగతి మనందరికీ తెలిసిందే. వాళ్ళని చూడంగానే అక్కడ ఉన్నటువంటి స్త్రీలు ఏడ్చారు, కాళ్ల మీద పడి బ్రతిమలాడారు, మమ్మల్ని కాపాడండి అని. ఈ దృశ్యాలు ఈ అఘోరి, ఈ పాస్టర్ ప్రవీణు ఇలాంటి వాళ్ళ మీద కవర్ చేసేటటువంటి ఛానల్స్కి కనబడవు. వీటి మీద twenty four by seven drive చేయాలి. అంత సామర్థ్యం అంటే అన్ని విధాలైనటువంటి టెక్నికల్ ఫెసిలిటీస్ లేనటువంటి మనము మహా అయితే రెండు మూడు వీడియోలు చేయగలం. అంత శక్తి ఉండి కూడా ఈ ఛానల్స్ వీటిపైన ఫోకస్ చేయట్లేదు. దారుణాతి దారుణంగా ఉంది. ఒక ఆడబిడ్డని, చిన్న పాపని మంటల్లో పడేశారంట. ఆ పిల్లను కాపాడదామంటే వీళ్ళు కాలిపోతారు, పరిగెత్తకపోతే చచ్చిపోతారు. ఏదన్నా కనీసం రెండు మూడు బట్టలు పట్టుకుందామన్నా అవకాశం లేదు. ఒంటి మీద ఉన్న బట్టలతో పరిగెత్తాల్సిందే. గ్రామాలకు గ్రామాలు ముర్షిదాబాద్లో మెయిన్లీ దాడులు చేస్తూ ఉన్నారు మతోన్మాదులు. దీనిపైన ఎవరు మాట్లాడరు. మాట్లాడితే సెక్యులరిజం అడ్డు వస్తుంది. పాలస్తీనా మనకు కావాలి, హమాస్ మనకు కావాలి, పాకిస్తాన్, బంగ్లాదేశ్ కూడా కావాలి. మానవత హృదయం మామూలుగా ఉప్పొంగదు. హిందూ దేశంలో హిందువులకు జరుగుతున్నటువంటి దాడుల మీద మాత్రం మాట్లాడడం. ఏమన్నా అంటే దీన్ని కూడా మోదీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ అని ఇంటర్లింక్ చేసేసి హిపోక్రసీ కనబరుస్తాం. ఎంత దారుణం. జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు అర్చన మజుందర్ ఏమన్నారంటే, కొంతమంది మహిళలు తమ భర్తలను కోల్పోయారు, మరి కొంతమంది కొడుకులను కోల్పోయారు, ఇళ్ల నుంచి బయటకు లాక్కొని ప్రజల్ని చంపేశారు. ఇలాంటి సంఘటనలు ఇంతకుముందు ఎప్పుడైనా జరిగాయో లేదో నాకు తెలియదు, మొదటిసారి చూసాం. ఇది ఆమోదయోగ్యం కాదు అని ఆవిడ మాట్లాడారు. ఈ వీడియో వైరల్గా మారింది, మీరు చూడండి.
कोई महिला के पत्नी गया, पति गया, बेटा गया, कोई महिला के बेटा का गया, सबका ऐसे करके घर से निकाल के खींच के बाहर जाके उनको उनको बुचर के तरह उनको कुपा के कटाया गया। उसका भयानक है। ऐसा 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 मामला बंगाल में हुआ कि हम नहीं जानते हैं, पहला बार देख रहा, पहला बार देख रहा है। ऐसा नहीं हो सकता, ऐसा नहीं चल सकता है। सरकार को इसका जिम्मेदारी लेना है।